హాయ్, హలో, నమస్తే. Welcome to Sweet Mom Recipes and Vlogs. ఈ వీడియోలో మా అక్కగారి ఫ్యామిలీ అండి ఇది. మా అక్క, మా బావగారు, వాళ్ళ పాప, అల్లుడు, బాబు నుండి ఈ ఫ్యామిలీ అనమాట. మా అక్కగారి పాపది బెంగళూరులో ఉంటారనమాట. గృహప్రవేశానికి రమ్మనమంటే మేము వెళ్ళామండి. అది ఎలా వెళ్ళాము, అక్కడ ఎలా ఫంక్షన్ జరిగింది అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూడండి. రండి నాతో పాటు. కాచిగూడ టు యలహంక, బెంగళూరు యలహంక 9:05కి ఉందండి. మేమంతా రాత్రి 9:05కి ఎక్కామన్నమాట. ఇంకా రాత్రే కదా మేము పడుకున్నామండి. పొద్దున్న లేచాక ఈ వ్యూ అనమాట ఇది. బెంగళూరు యలహంక మనం 9:30కే వెళ్ళాలండి. కానీ 1 అవర్ లేట్ అని చెప్పారు. మేము 10:30 వరకు కూడా ట్రైన్లోనే ఉండాల్సి వచ్చిందనమాట. బ్రషెస్ అవి చేసేసి పిల్లలకి స్నాక్స్ అట్లాంటివి ఏమైతే ఉన్నాయి అవి ఇచ్చేసానండి. తర్వాత మా అక్క వాళ్ళు ఆంధ్రాలో ఉంటారనమాట. వాళ్ళు ముందు రోజే బయలుదేరి బెంగళూరు అయితే వెళ్ళారండి. మేము మరుసటి రోజు బయలుదేరి వెళ్ళామన్నమాట. మేము కూడా ఫస్ట్ టైం అనమాట బెంగళూరు వెళ్ళడం అండి. అందుకనే మాతో పాటే మా పిల్లల్ని కూడా తీసుకెళ్ళారనమాట. అక్కడ బెంగళూరులోని ఇంకా ఏమన్నా మంచి మంచి ప్లేసెస్కి చూడడానికి వెళ్ళడానికి బాగుంటుంది కదా అనేసి మా ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళామన్నమాట. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే మనం అందరం కలుసుకుంటాం కదండి. ఫ్యామిలీస్ అన్నీ కలుసుకుని సరదాగా మంచిగా మాట్లాడుకోవడానికి అది బాగుంటుంది. మేమైతే యలహంకకి వచ్చేసామన్నమాట అండి. వచ్చేసినాక మేమైతే ఆటో బుక్ చేశారనమాట మా వాళ్ళు. అక్కడ హోటల్ బలినోవా అని అక్కడికి అయితే బుక్ చేశారండి. ఇక్కడ అప్పుడు మేము వెళ్ళినప్పుడు కార్తీక మాసం అనమాట. మేము కార్తీక మాసం కాబట్టి పూజలు వ్రతాలన్నీ జరుగుతూ ఉంటాయి కదండి. అందుకని అక్కడ ఉసిరికాయలు అమ్ముతున్నారనమాట. బెంగళూరు అయితే ప్లేస్ అయితే చాలా బాగుందండి. అక్కడ వెదర్ కూడా చాలా కూల్గా ఉందండి మేము వెళ్ళినప్పుడు. తర్వాత మనకి ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందండి బెంగళూరులోని. ఎందుకంటే ఇక్కడ కాదు కానీ మనము కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు చాలా ట్రాఫిక్ ఉంటుంది అనమాట. హోటల్ బలినోవా అని అక్కడికైతే వచ్చేసామండి. ఇదే మా రూమ్ అనమాట. రూమ్లో లగేజ్ అది పెట్టుకుని మేము అయితే రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి తర్వాత మేము లగేజ్ అది ఇక్కడ పెట్టేసుకుని మళ్ళీ మేము గృహప్రవేశం దగ్గరికి వెళ్ళాలన్నమాట. అక్కడికి మళ్ళీ క్యాబ్ బుక్ చేశారండి. మేము వెళ్ళేటప్పటికి 1:30 అయిందనమాట. ఇది ఏంటంటే మా అక్కగారి పాప ఆడబడుచు గారిది ఫస్ట్ గృహప్రవేశం అనమాట అండి. ఫస్ట్ గృహప్రవేశం వాళ్ళ ముందు రోజుదనమాట. వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళామన్నమాట అండి. 1:30 అయిపోయింది మేము వెళ్ళేటప్పటికే. అప్పటికే సత్యనారాయణ స్వామి వ్రత కథ అన్నీ అయిపోయినాయి అనమాట. హోమం అన్నీ అయిపోయినాయండి. తర్వాత మేము వెళ్ళేటప్పటికి లంచ్ టైం అనమాట. మనము తినే ఫుడ్డే వాళ్ళు కూడా చేరాలన్నమాట. నేటివ్ ప్లేస్ అండి వాళ్ళది. అందుకని మనం ఏమేమి తింటామో వాళ్ళు కూడా అది ఆ ఫుడ్డే వాళ్ళు బుక్ చేశారనమాట. మనము అన్నీ తినేసి పులిహోర, చపాతి, తర్వాత ఇది పొంగలి అండి, బూరెలు, తర్వాత ఇదేమో పులిహోర అనమాట. తర్వాత ఫ్రైడ్ రైస్ అండి. ఫ్రైడ్ రైస్ అనమాట ఇది.
వెజ్ ఫ్రైడ్ రైసు అన్నీ కూడా అట్లా మనం తినగలిగేవే అన్నీ బుక్ చేశారనమాట. వీళ్ళు ఆంధ్ర ఫుడ్నే పెట్టారనమాట అండి వీళ్ళు. బెంగళూరులో కూడా మన ఫుడ్ అయితే తిన్నామండి. తర్వాత కిల్లీ కూడా ఇచ్చారనమాట. మేమైతే 1:30 2 o'clock అయిపోయింది కదండి. మేమైతే లంచ్ చేసేసుకుని తర్వాత మా అక్క వాళ్ళు ఉన్నారు కదండి. మా అక్క వాళ్ళతో కూడా, మా అక్క వాళ్ళని చాలా అయింది కదా, అందరితోనూ కూడా కాసేపు సరదాగా మాట్లాడుకున్నామండి. ఇక్కడ ఉన్నది మా అక్క వాళ్ళ తోటికోడలండి. తర్వాత వచ్చిన చుట్టాలన్నమాట. అందరం కలిసి మంచిగా మాట్లాడుకున్నామండి. మళ్ళీ మేము హోటల్కి వచ్చేసామన్నమాట. బలినోవా రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. వచ్చేసి అక్కడే నైట్ అయితే పడుకున్నామన్నమాట. పడుకుని తర్వాత మరుసటి రోజు లగేజ్ అంతా సర్దేసుకున్నామండి. సర్దేసుకుని మళ్ళా మా అక్కగారి పాపది గృహప్రవేశం అనమాట. ఇక్కడ పక్కనే హోటల్, ఉడిపి హోటల్ ఉందండి. అక్కడైతే మేము దోశ తిన్నాం అనమాట. మేమందరూ టిఫిన్లు చేశాక ఈ రోజే మా అక్కగారి పాపది గృహప్రవేశం అనమాట అండి. అందరం కూడా 2 క్యాబుల్లో బయలుదేరి వెళ్ళామండి. ఇక్కడ పూజారి ఎలా చేశారు, పూజ కథ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూడండి.
హస్తారవిందయోః అర్ఘ్యం సమర్పయామి, పాదారంజ పాద్యం సమర్పయామి. ఓకే, ఆచమనీం ఆచమనీం ఆచం సమర్పయామి. సభయా శుద్ధ స్నానాన్ని కరిష్యే. ఆపోష్టామి వః సర్వమూర్తిదానః మహిళ
అయిపోయింది మధ్యలో లంచ్. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు లంచ్ వచ్చిన వాళ్ళు చూపించుకుంటారు కదా.
మహాగణపతే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాదేవతాభ్యో నమో నమః. హోమాకర్మణికభూతాః శ్రీ నవగ్రహ దేవతాభ్యో నమః. నవగ్రహ హోమాఖ్యం కరిష్యే. నవగ్రహ హోమము నవగ్రహం చేసుకోవడం. భాస్కరాయ విద్మహే మహాత్మాదిత్య ప్రచోదయాత్ స్వాహ. ఓం ఆత్రేయ చంద్రాయ ఆత్రేయ కం సమ్మిట్ ఖాళీ అంటారు. ఓం ఆత్రేయ ద్రోణి తన్నో చంద్ర ప్రచోదయాత్ స్వాహ. ఆత్రేయ ఆత్రేయ ద్రోణి తన్నో చంద్ర ప్రచోదయాత్ స్వాహ. ఆత్రేయ ద్రోణి తన్నో చంద్ర ప్రచోదయాత్ స్వాహ. ఆత్రేయ ద్రోణి తన్నో చంద్ర ప్రచోదయాత్ స్వాహ. ఆత్రేయ ద్రోణి తన్నో చంద్ర ప్రచోదయాత్. ಇಲ್ಲಿ ಐತೆ ಇಡಿ. ಹಾ.
పర్సులోనే కదండి.
పండితాంగ శుభ్రైరభ్రైరభైర్వృజితై ముక్తపీయూషవర్షే ఆనందీన వృందవాణిర్ముకుందః హాం హ్రీం క్రోం యా రా లా వా శేషాసహం తం స ప్రాణః ప్రాణః హాం హ్రీం క్రోం యా రా లా వా శేషాస మండలాధిపతే.
భక్తి మండలాధిపతి ఓం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. అత మధ్యే శ్రీ సత్యనారాయణ స్వామి అంగతః దిక్పాల పూజాం కరిష్యే. ఓం ఇంద్రాయ నమః, ఓం అగ్నియే నమః, యమాయ నమః, నిరుతే నమః, ఓం వాయువే నమః, ఓం ఈశానాయ నమో నమః. ఇంద్ర అగ్ని యమ సత్యాత్మనే నమః. తుల్హం పూజయామి. సత్యనిదే నమః. దామనం పూజయామి, జంగం పూజయామి, సత్యనీరాపురం పూజయామి, సత్యరూపచక్రం పూజయామి, కంటిం పూజయామి, సత్యోదరౌద్రం పూజయామి, సత్యధర్మ హృదయం పూజయామి, సత్య కామాయ పాశో పూజయామి, సత్యజ్యేష్ఠ పుష్పదేహం పూజయామి, సత్యబాలాన్ సందో పూజయామి, సత్యశౌర్యాయ అదే అదే సత్యశౌర్యాయ నమః, స్కందో పవిత్రాయ సత్యమంగళాయ సత్యకర్తాయ సత్య ప్రజాపతే సత్యయుక్తాయ నమః, సత్యాచ్యుతాయ నమః, సత్యశూరాయ నమః, సత్యబోధాయ నమః, సత్యకృతాయ నమః, సత్యసంతుష్ట సత్యాతంశాయ నమః, సత్యవరాహాయ నమః, సత్యపాలన సత్యపూర్ణాయ సత్యౌషధాయ సత్యశాయ నమః, సత్యకలాయ నమః, సత్యవత్సలాయ నమః, సత్యవసవే నమః, సత్యభావే నమః, సత్యబ్రహ్మాయ నమః, సత్యప్రదాయ నమః, సత్యవేదాంగాయ నమః, సత్యదురాత్మనే నమః, సత్యాత్మనే నమః, సత్యబోధాయ నమః, సత్యాత్మనే నమః, సత్యహృదయ నమః, సత్య పర్యాప్యానందరాయ సర్వస్తోమాద్రాద్ర సర్వత్యాప్తే సర్వతివేత్తే సర్వమేవ తేనో ఆప్నోతి సర్వం జయతే. శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ఏడుగుండలవాడ వెంకటరమణ గోవింద.
గోవిందా గోవింద.
నీరాజనం సమర్పయ. అక్కడ వేసేసి మళ్ళీ తీసుకోండి.
1 కిలోమీటర్ చిన్న కిలోమీటర్ 10 కిలోమీటర్.
అది అంతే.
తీసుకొని పైకి ఎత్తండి పాలు.
నేరంగా కొబ్బరికాయ మదోహ భువనం దదాతి మధుభ్యోసానేదే గదా బ్రహ్మణ వైగదమా జయ సత్యగణపతే జయ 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 రమణ గోవింద. రాజుడు ఉంటాడు. ఆ రాజుడు ప్రజలకి మంచి సేవ చేస్తూ ఉంటాడు. ఆ ప్రజలకి సేవ చేయట్లంటే రాజునికి ఒక అడవిలో ఉండేట్లా అడవి జనాలు ఒక పత్రం రాస్తారు, స్వామి మేము అడవిలో ఉన్నాము, మాకి వన్యప్రాణులు వచ్చి మాకి తొందర చాలా ఇబ్బంది కలిగిస్తా ఉంది, తొందర చేస్తా ఉంది, కాబట్టి మీరు ఒకనాడు వచ్చి వేట ఆడండి, అంటే వేట చేయండి, వేట ఆడాలని కూడా చెప్తారు. సరే, ఆ రాజుడు ఏం చేస్తాడు, అక్కడ పోతాడు. ఉదయం నుంచి మధ్యాహ్నం అంటే చేయికి దొరికినట్ల ప్రాణుల్ని వేట ఆడతాడు. వాడిని చాలా ఆయాసం ఉంటుంది. ఒక వట్టవృక్షము కింద విశ్రాంతి తీసుకుంటా ఉంటాడు. ఎవరు? అంగద్వనే రాజుడు. అక్కడ గోపాలకులు అంటే ఆవులు మేపెట్ల పిల్లకాయలు ఏం చేస్తారు, సత్యనారాయణ వ్రతం చేయడానికి నిర్ధారణ చేసుకొని అడవిలో చిక్కెట్ల పూలు పళ్ళము అలాగే ఒక రాళ్లతో ఉన్నట్ల విగ్రహాలు అక్కడే ఒక మంటపం కట్టిది మంటపం చెప్పి వాళ్ళు వ్రతం ఆచరణ చేస్తూ ఉంటారు. ఎవరు? ఆ చిన్న చిన్న పిల్లకాయలు. ఆ రాజుని పోయి ఇన్వైట్ చేస్తారు, కూస్తారు, స్వామి మేము పూజ చేస్తాం మీరు రాండి అన్నాడు. ఆ రాజు అక్కడ పోదు, అక్కడ పోడు, అక్కడ చూడు అహంకారంతో నేను ఈ ఊరిని రాజుడు అంటే నేను ఈ ఒక రాజ్యానికి రాజుడైనట్ల నేను వీళ్ళు ఎవరు చేసేట్ల పూజ నేను వెళ్ళాలని చెప్పి అక్కడ పోడు చూడు. సరే, కాబట్టి వాళ్ళు పూజ ఆట ఆడుకొని చాలా భక్తితో పూజ చేస్తారు ఆ పిల్లకాయలు. ఆ పూజ చేసి కొనాకి రాజుడు పూజకు రాలే, వానికి కొద్దిగా ప్రసాదం ఇస్తాము అని చెప్పి ఒక దొన్నలో ఒక గిన్నెలో ప్రసాదం తీసుకోపోయి ఇస్తారు. ఆ రాజ ప్రసాదం చేయి తీసుకోవడానికి ద్రాక్ష లేదు, కోడంబి లేదు, నెయ్యి లేదు, ఏది లేదు, వీళ్ళెవరు చేయడం ప్రసాదం నేను తీసుకోవాలని చెప్పి అహంకారంతో ప్రసాద పరిత్యాగం చేస్తాడు. ప్రసాద పరిత్యాగం చేసేట్ల రాజా నీకు చాలా కష్టం కలిగింది అని చెప్పి వానికి ఒక శాపం ఇస్తుంది. ఆ రాజుడు ఒంటి అయిపోతాడు, ఒకంటి అయిపోతాడు. అంటే వాడు ఉండేట్ల సైనికులు, మంత్రులు, సేనాధిపతులు అందరూ దూరం అవుతారు. వానికి అన్ని అశుభ వార్తలు వినపడుతుంది, అన్ని బ్యాడ్ న్యూసే వస్తూ ఉంటుంది. ఇవంతా ఉండేట్ల వాడికి చాలా కష్టం దొరుకుతుంది. అక్కడ భోజనం ఉంది, భోజనం చేయకాదు. అక్కడ పండ్లు కనపడుతుంది, ఫ్రూట్స్, ఆ ఫ్రూట్స్ తింటామంటే ఆ ఫ్రూట్స్ మాయమవుతుంది. అక్కడ నీళ్లు ఉంటే నీళ్ళు తాగ, ఇవన్నీ చాలా కష్టంతో ఉంటాడు. అప్పుడే వాడు యోచన చేస్తాడు, నా ఏ తప్పుకి నాకు ఇలా కష్టం వచ్చింది అని చెప్పినోడు ఒక అశీరవాణి చెప్తుంది, నువ్వు ఎక్కడ ప్రసాద పరిత్యాగం చేశావో అదే జాగానికి వెళ్ళి ప్రసాదం తీసుకోరా, నీకు మంచిది అవుతుంది అని కూడా చెప్తాడు. ఆ రాజుడు అక్కడికి వస్తాడు. ఆ రాజుడు ప్రసాదం అడుగుతాడు, పిల్లకాయలు ప్రసాదం ఖాళీ అంటాడు. అప్పుడు రాజు అహంకారంతో పిల్లకాయల్ని బెదిరిస్తాడు. అప్పుడు అక్కడ వయసు ఏంటో ఒక వృద్ధ, ఒక పెద్ద ముసలాయన ఏం చేస్తాడు, వాడిని చెప్తాడు, నువ్వు రాజుడైతే ఏమి, పేదవాడైతే ఏమి, లేదా నేను అనే ఉంది కదా నీలో నేను అనే అహంకారం ఉంది దాన్ని వదిలేరా, నేను నీకు ప్రసాదం ఇస్తాను అనుకున్నప్పుడు అప్పుడు వానికి మనవరికి అవుతుంది. అప్పుడు వాడు నేను అనే అహంకారం వదిలి ఎక్కడికి పోతాడు. మహానైవేద్యమైనట్ల ప్రసాదం మనకు దొరుకుతుంది. ఆ ప్రసాదం తీసుకొని తన గ్రామానికి వచ్చి, తన ఊరికి వచ్చి ఒక ఆలయం కూడా కడతాడు. సత్యనారాయణ స్వామి ఆలయం కట్టి ప్రతిరోజు, ప్రతి మాసము, ప్రతి సంవత్సరం సత్యనారాయణ ఆచరణ చేసిన జాగానికి స్కాందాపురాణ లేవాకండలో 5 అధ్యాయాలు సమాప్తి అయింది. ఆ రాజుడు కట్టినట్ల దేవస్థానం అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ ఈ పదుగు ఉంది విశాఖపట్నంలో. మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలుగులో అయితే ఆంధ్రలో అయితే తెలిసి ఉంటుంది అన్నవరం సత్యనారాయణ స్వామి. ఇప్పుడు అంగధ్వజాన కట్టినట్ల రాజుడే అది ప్రత్యక్షంగా ఉండేట్ల దేవస్థానం. కాబట్టి ఈ సత్యనారాయణ స్వామి ఇన్ని విశేషాలు ఉంటాయి. సత్యనారాయణ కథం చెప్పాను, మీకు అన్ని అర్థమైంది ఏంటండి. నేను కన్నడ పదం ఉండింది, నేను నేర్చింది చదివినంత. జయ సత్యనారాయణ జయ సత్య భవమేష జయ సత్య గణపతి జయ జయతు. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. బ్రాహ్మణో భారతే యజమానాయ స్తేజో దదాతే.
సుందరమూర్తికి మంగళమనరమ్మా.
వీళ్ళకి చేయండి.
తాంబూల సహిత
కనిపిస్తుంది.
ఆచార్య
చూసుకో చూసుకో.
దానం స్వీకృత. మేము దానం ఇస్తా ఉన్నాము. నాకు ఏదైనా నా ఇంట్లో ఇట్లా నవగ్రహ దోషాలు ఏమైనా ఉంటే అవంతా.
కాచిగూడ టు బెంగళూరు గృహప్రవేశం వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.